చెల్లెలు వచ్చింది, మేనకోడలు వచ్చింది. ఏం వంట చేస్తా ఉండవు ఇవాళ?
బావా, ఇదిగో వంకాయ కూర చేస్తా. పిన్ని వస్తుందా?
అవును.
అవునా? మన కోసం అని రాగి ముద్ద ఇవన్నీ చేస్తాను. పిన్ని కోసం వంట చేస్తాను. జస్ట్ 10 నిమిషాలు బావా, వేడి వేడిగా చేస్తాను. పిన్ని ఎంత దూరం వచ్చిందంట?
మల్లెపల్లె దాటిందంట.
ఓకే, జస్ట్ 10 నిమిషాలు బావా, ఫాస్ట్గా వంట చేసేస్తా.
ఏం కుమార్, వాకిట్లో గొంతు కూర్చున్నావు?
పిన్ని కోసం, పిన్ని వస్తాదన్నాగా వంటలన్నీ రెడీ చేశాను పిన్ని కోసమే.
అదో వస్తుంది.
అమ్మ వచ్చేసింది. బాగున్నావమ్మా? బాబాయ్ ఎందుకు బాగున్నాడా? పిన్ని వచ్చేసింది ఫ్రెండ్స్. మేము మా ఆడపడుచు, మీ అందరికీ తెలుసు కదా. బాబాయ్ ఎందుకు బాగుంటారా? పిల్లలు అందరమ్మా కాళ్ళు కడుక్కొని వచ్చింది. భోజనాలు చేద్దాం బండి. దమ్మా, భోజనం చేద్దాం. మళ్ళీ కూర్చొని నిమ్మలంగా మాట్లాడుతున్నాం. దగ్గరకు రాని పిలిచినప్పుడు స్పెషల్ ఏంటో తెలుసా? మా ఆడపడుచు వచ్చిందని నేను ఏం చేశాను రండి ఫ్రెండ్స్ చూపిస్తా ఒకసారి. అన్నము, వైట్ రైస్, పులిహోర అండి. పులిహోర చేస్తాను. మా ఆడపడుచు కూతురు కూడా వచ్చిందండి. నాకు కనిపించదండి కదా. పులిహోర, వైట్ రైస్, రాగి సంగటి వేడివేడిగా ఉంది. తినడానికి ప్లేట్లు, వడియాలు, పండ్లు, రసం, వంకాయ తాలింపు, ఇది వచ్చేసి సిరాకు పప్పు, గుత్తి వంకాయ కూర. ఈరోజు చూడు ఎన్ని స్పెషల్ ఉన్నాయో మా ఇంట్లో. పిన్ని ఈరోజు శుక్రవారం కాబట్టి నాన్ వెజ్ ఏమీ తినదని చెప్పి ఇలా చేస్తాను. నాన్ వెజ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మేము ఎక్కువ నాన్ వెజ్ తింటాం. మీరేం తింటామా? ఫస్ట్ సంగటి చిత్రాన్ని పెట్టిన నాన్ వెజ్ ఐటమ్లు అయితే వేరే ఉంటాయి. కూర, వంకాయ కూర వేసుకో. సంగటి పెట్టిన వంకాయ కూర.
కూర వంకాయ వేసాను. వంకాయ వేసానమ్మా.
అందరు తిన్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మా ఇంట్లో అయితే ఇలా వంట చేసుకొని ఏదైనా సరే, ఏదైనా పచ్చడి అన్నమైనా సరే అందరం కలిసి ఇలా తింటాం. స్పెషల్ అంటూ ఏముండదు. అన్ని ఏది చేసుకున్నా ఇలాగే తింటాం. ఇది మా కెమెరామెన్కి, మా వారికి, మా సార్ పులుసన్నం అంటే చాలా ఇష్టం. వంటలు చూడు మా ఎలా ఉన్నాయో చెప్పు.
సూపర్.
వడియాలు వేసుకో. పులుసన్నంలోకి బాగుంటాయి, మా అప్పనాలు బాగుంటాయి. కానీ ప్రస్తుతం వడియాలు ఉంటే వడియాలు వేసినా నేను. వంకాయ తాలింపు కొంచెం వేసుకో, నువ్వు కొంచెం వేసుకో, బాగుంది ఫ్రీ.
వద్దుమా. వద్దు.
సిరాపప్పు వేసుకుంటావా? ఫ్రెండ్స్ అందరం భోజనం చేద్దాం. మేము కూడా తింటాం వేడివేడిగా.
పిన్ని, బాబాయ్ ఎలా ఉన్నాడు?
బాగున్నాడమ్మా.
బాబాయ్ ఎప్పుడు రాడు.
వంకాయ బాగుంది.
అవునా? అది చేసింది నేనే, నేనే, నేనే. వంకాయ చేసింది నేను. నేనైతే ఫస్ట్ రాగి సంగటితో ట్రై చేస్తా. వేడి వేడి వంకాయ కూరలేకి చాలా బాగుంటుంది. కానీ రాయలసీమలో ఎక్కువ పులిహోరలేకి గుత్తి వంకాయ కూర ఎక్కువ తింటారు, చాలా ఇష్టం అందరికీ. కానీ నేను ఇంట్లో సంగటి చూసాక తినాలనిపిస్తుంది. నిజంగానే చాలా బాగుంది. కొంచెం వంకాయ వేసుకోమ్మా, ఇలా చేస్తే తాలింపు బాగుంటుందమ్మా. కొంచెం నువ్వు వేసుకోతా, తాలింపు వేసుకుందామా? వర్షం వస్తుంది కాబట్టి సాయంకాలం పిన్ని ఏదన్నా ఏదైనా మాట్లాడు స్వామి, సైలెంట్గా ఉన్నా. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం. మీరంతా ఏం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే గుత్తి వంకాయ కూర చాలా ఇష్టం. నిజంగా చాలా బాగుంది. మా అత్త టేస్ట్ నాదొకటే మ్యాచ్ అంతకు. మేనత్త బుద్ధులు వచ్చాయి కొన్ని. నిజమే, నా బుద్ధులు నా కోడలికి రాలే కానీ దేవుని దయ వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా పిన్ని, బాయ్ చెప్పు మా ఆడియన్స్కి.
బాయ్ అందరికీ.